నమస్తే, navabhoomi యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ అసీద్. ఇక మనకు ఫిష్ వెంకటేష్ ఎవరో మనకు తెలుసు. దాదాపు వంద సినిమాల్లో నటించాడు. ఒక అమాయకమైన విలన్ లేదా ఒక రౌడీ ఎలా ఉంటాడో ఈ ఫిష్ వెంకటేష్ సినిమాల్లో చూస్తే మనకు తెలుస్తుంది. మనకు ఆద్యంతం నవ్వు పుట్టించే అతని నటన మరి అబాల గోపాలని అలరిస్తుంది. ఇక కామెడీతో కడుపుబ్బ నవ్వించిన ఈ కమెడియన్ రౌడీ మరి తనకంటూ సినిమా పరిశ్రమలో ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నాడు. అయితే ఆయన ఆర్థిక పరిస్థితి ఆర్థిక పరిస్థితి మాత్రమే కాదు, ఆరోగ్య పరిస్థితి కూడా క్షీణించింది. అనేక అనారోగ్య సమస్యలతో ఆయన ఇంటికే పరిమితమయ్యారు. ఇలాంటి సందర్భంలో పవన్ తనను Pawan Kalyan A P deputy C M తనను ఎంతగానో ఆదుకున్నారని ఆయన కన్నీటి పర్యంతమవుతూ ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఇది ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఇక పవన్ చేసిన సహాయాన్ని ఈ జన్మలో తాను మర్చిపోలేనని ఫిష్ వెంకటేష్ చెప్పుకుంటూ వచ్చారు. ఇక నేను మీ ఫిష్ వెంకటేష్, ఈరోజు నా పరిస్థితి బాగోలేదు, షుగర్ బీపీతో చాలా క్రిటికల్గా ఉంది, కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి, ప్రస్తుతం డయాలసిస్ జరుగుతుంది, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతుంతో మా ఇంట్లో వారు ముఖ్యంగా భార్య పవన్ సార్ని కలవమని చెప్పారు. నేను పవన్ సార్ దగ్గరికి వెళ్ళి కలిశాను. ఆయన వెంటనే స్పందించి కిడ్నీ ప్రాబ్లం మొత్తం క్లియర్ చేస్తానని హామీ ఇచ్చారు. అంతేకాదు రెండు లక్షల రూపాయలు ఆర్థికంగా సహాయం చేశారు. ఆయనకు పాదాభివందనాలు. ఆయన కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో ఉండాలి. Thank you Pawan sir, మీరు చాలా హెల్ప్ చేశారు అంటూ ఈ సందర్భంగా ఆ వీడియో ఆ వీడియోలో ఆయన పేర్కొన్నారు. ఇక ప్రస్తుతానికి ఆ వీడియో వైరల్గా మారింది. ఇక పవన్ కళ్యాణ్ ఆపదలో ఉన్నవారిని ఆదుకోవటంలో ఎప్పుడూ ముందుంటారనే కామెంట్లు అభిమానులు చేస్తున్నారు. ఇక అదేవిధంగా ఫిష్ వెంకటేష్ ఆరోగ్యం బాగుపడి మళ్ళీ సినిమాల్లో నటించాలని మరి సినీ ప్రేక్షకులు కోరుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే navabhoomi యూట్యూబ్ ఛానల్ ఆదరించండి. Thank you.